ఈ ఊళ్ళో ఉన్నాడు రా బిల్డప్ బాబాయ్ అని, ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
ఏంటి?
నాకు అర్థం కాల.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు.
ఈరోజు నేను ఫస్ట్ ప్లేస్, ఎందుకంటే
నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటది.
ఎవడిచ్చాడ్రా మినిస్ట్రీ?
వచ్చే ఎన్నికల్లో ఏపీలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
Good question, you are a good question.
Super super.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఎవడైనా సరే పెళ్ళంతో సహా గుళ్ళోకి వెళ్ళే ప్రభుత్వం కావాలి. గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళే ప్రభుత్వాలు నశించిపోవాలి.
అతను నా గురించే మాట్లాడుతున్నాడు.
ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్సీపీకి 24 నుంచి 25 స్థానాలు వస్తాయని టైమ్స్ now ETG సంస్థ సర్వే అంచనా వేసింది.
విషయం వీక్ అయినప్పుడే పబ్లిసిటీ పీక్ లో ఉంటుంది. సిచ్యువేషన్ సింక్ అయ్యే సామెతలు నాలుగు చెప్తాను, లింక్ చేసుకో. నీళ్లు లేని బావి గెలకలు ఎక్కువ, మురిగే కుక్క కరవదు, పొడిచే ఎద్దుకు పని చేయదు.
ఎస్ ఎస్.
మన జగనన్న ప్రభుత్వము ఒక టీం అయితే గనక జగనన్నే సచిన్, జగనన్నే కోహ్లీ.
సార్ సార్ ఏంటి సార్ అది?
జగనన్నే సచిన్, జగనన్నే కోహ్లీ.
ప్లీజ్ రా, కనీసం 2 రన్నైనా కొట్టరా, నీకు ఆడడం రాదు, ఊరికనే కూర్చోమన్నా కూర్చో.
పోరా, నాకు తెలుసు.
తెలుసు. బ్యాటలో పట్టుకున్నాడు చూడు, వేస్ట్ క్యాండిడేట్.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
స్టాప్. ఏమైందిరా? రే మురళి, గలీలో నించో. రే సురేష్, నువ్వు మిడ్డానికి వెళ్ళరా, చెప్పేది వినరా, మిడ్డానికి వెళ్ళు.
మనం ఉంటాం. నువ్వు ధోని, నీకో టీము.
వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసు. అయ్యో దేవుడా, గణపతి లాంగానికి వెళ్ళరా, చెప్పేది వినపడిందా? లాంగానికి వెళ్ళు.
నిజంగా భయం వేస్తుంది, వణుకు వణుకు వచ్చేసింది నా కడుపులో.
వీడెందుకురా ఫీల్డింగ్ చెక్ చేస్తున్నాడు?
మన కర్మ, నువ్వెయ్.
మళ్ళీ ఏమైందిరా?
ఏమైందిరా?
రే లక్ష్మీ లేరా.
ఎందుకు?
ఎందుకు?
అర్జెంట్ రారా.
ఈ రోజు వీడి ఇలాగే మ్యాచ్ ఫినిష్ చేసేట్టున్నాడు.
ఇట్స్ చాలా క్లియర్ స్కై. సూర్యుడు is మండింగ్, it's too hot.
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
తలరాత.
చెమట coating, time is up, bad light, weather, you stupid, you really can't play.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే, సెకండ్ అండి.
రికార్డు క్రియేట్ చేసేది జగనన్నే, రికార్డు రీరైట్ చేసేది జగనన్నే.
అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
మంత్రి కీలకమైన ఫైర్ బ్రాండ్ గా ముద్రపడిన మంత్రి రోజా కూడా టికెట్ నిరాకరిస్తున్నారని సమాచారం.
అన్నలందరూ నాకు తోడున్నారు, నా భర్త నా పిల్లలు ఉన్నారు. నాకు తెలియని వాళ్ళు కూడా బయట నుంచి 2 సార్లు
ఊరుకోమ్మా, ఊరుకోరా.
లోపల మోసం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా.
నమస్కారం నమస్కారం నమస్కారం. ఏంటా జనం లేరు?
Mister YS Jaganmohan Reddy, the chief minister of Andhra Pradesh, has become insane. అతను పిచ్చివాడు.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
మా అన్నయ్యకి మాత్రమే కనిపిస్తాడు.
మనకెందుకు కనపడ్డు? మనకు పిచ్చిలేదు కాబట్టి.
మరీ ముఖ్యంగా ఈనాడు చదవద్దండి, ఆంధ్రజ్యోతి చదవద్దండి, ఈ ఈటీవీ, ఏబిఎన్, TV5 చూడొద్దండి. ఎందుకనంటే
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.